హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఇది మహేంద్ర ఆల్ఫా బండి, మా ఫ్రెండ్ది. ఇంకా నరకం అనుభవిస్తున్నాడు మా ఫ్రెండ్ కూడా. డీజిల్ ఫిల్టర్ది క్లాంపు కట్ అయిపోయి ఆక్సాల మీద పడింది. అట్లే అగ్గంటుకో ఫైర్ అయింటే పరిస్థితి ఏమి? ఒకటి. ఇంకోటి ఏమంటే, నా బండి కూడా వైరింగు గేర్ బాక్స్ సమస్య ఎక్కువ వచ్చి లాస్ట్కి ఫైనల్స్కి పెట్టిన నా బండి కూడా లక్ష యాభై వేలు లాస్ అయింది మహేంద్ర కంపెనీ. ఇంకా నాకు ఇంకా నా ఫ్రెండ్ ఇంకా నరకం అనుభవిస్తూనే ఉన్నాడు, బట్ అట్లా మెయింటైన్ చేస్తున్నాడు. ఇది పరిస్థితి. నా దొగుందే కాదు, సుమారు జన మహేంద్ర కంపెనీని ఇంకా బిఎస్ సిక్స్ బండి తీసుకొని ఈ సమస్య అయిండేది. చాలా సమస్య. మహేంద్ర ఆల్ఫా బిఎస్ సిక్స్ బండి తీసుకొని నరకం అనుభవించిన నేను కూడా. ఇంకా నా ఫ్రెండ్ రన్నింగ్ చేస్తున్నాడు, అతనికి సమస్య వస్తుంది, బట్ అయినా కష్టంలో అట్లే మెయింటైన్ చేస్తున్నాడు. బట్ నా బండి ఎక్కువ గేర్ బాక్స్ చిల్లర, ఒక్కొక్క బండి ఒక్కొక్క రకం వైరింగు గేర్ బాక్సు ఇవే సమస్యలే. కోర్టులో కేసు వేసింటే బట్ అంత పోరాటం చేసే శక్తి లేక లాయరు రివర్స్ అయిపోయిందే, లాస్ట్కి నిలిచిపోయింది. ఫైనల్స్కి రిటర్న్ చేసిన నా బండి. ఇది ఈ బండి నా ఫ్రెండ్ది. Okay, bye friends.